రాప్తాడు సీఎం సభలో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి కెమెరామెన్ కృష్ణపై దాడి చేసిన వారిని శిక్షించాలని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనాథ్కు కంచర్ల శ్రీకాంత్ ఫిర్యాదు చేశారు. సీఎం ప్రసంగిస్తుండగానే వైసీపీ శ్రేణులు మీడియా ప్రతినిధిపై దాడి చేయటం ఏమిటని శ్రీకాంత్ ప్రశ్నించారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డీఎస్పీని కోరారు.
కొని ఎవరి కాళ్ళు రైళ్లు దోచుకోవటం, బస్సులు దోచుకోవటం, దారి కాచి వాళ్ళందరినీ దోచుకోవటం, ఇట్లాంటి సంఘటనలు మనం వింటూ వచ్చాం. ఎవరన్నా ఎదురు తిరిగితే వాళ్ళని చంపేయటం, ఈ విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా అటువంటి దిశగా ఆల్రెడీ అడుగులు పడ్డాయి. ఆ విధంగా మారిపోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన సమయం. మనం గనక ఆలోచించి విజ్ఞతతోటి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో మంచి నాయకత్వాన్ని, ఒక సమర్థవంతమైన నాయకుడిని నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోకపోతే పాత బీహార్ ఎలా ఉందో ఈరోజు పత్రికా ప్రతినిధులను కొట్టారు, రేపు మన ఇళ్లకు వచ్చి అందరినీ కొట్టేటటువంటి పరిస్థితి, మన ఆస్తుల్ని లాక్కునేటటువంటి పరిస్థితి, బెదిరించి ఇప్పుడు ఆల్రెడీ నలభై రెండు వేల కోట్ల విలువైన భూముల్ని వైజాగ్ పరిసర ప్రాంతాల్లోనే ఆక్యుపై చేశారు. సొంత ఎంపీకి సంబంధించిన.